మన పూర్వజన్మ సుకృతం వల్ల 2018వ సంవత్సరంలో తెలంగాణకు వచ్చినటువంటి జగద్గురువులు అనంత శ్రీ విభూషితులు దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు ఈ నెల 22వ తారీఖు నాడు, అంటే కార్తీక శుద్ధ పాడ్యమి, కార్తీకం ఆరంభమే గురుదర్శనంతో చేసుకోబోతున్నాం. అద్భుతంగా మనం జగద్గురువుల్ని ఆహ్వానం చేసుకుంటూ ఉన్నాం తెలంగాణకి. అందులో భాగంగా మన గోశాలకి 22వ తారీఖు ఈ నెల వస్తూ ఉన్నారు. స్వామివారు వచ్చినప్పుడు మాత్రం ఏ ఒక్కరు ప్యాంట్ చొక్కాలు వేసుకున్న వాళ్ళు, లేదు మేము పంజాబీ డ్రెస్సులు వేసుకొని వస్తామనుకునే వాళ్ళు గోశాలలోకి రాకుండా ఉంటే ఉత్తమం. మన దగ్గర ప్రత్యేకమైన వైదిక కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ చాలా విభిన్నమైనటువంటి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని, ఇది తేలిగ్గా దొరికే అవకాశం కాదు, సద్వినియోగం చేసుకోండి. కొన్ని వేలల్లో జనం వస్తారు కాబట్టి మాకు ప్రాధాన్యత లేదే, మాకు ముందు ప్రాముఖ్యత ఇవ్వలేదే, మమ్మల్ని పిలవలేదే అని దయించి ఎవరు అనుకోవద్దు. జగద్గురువుల దర్శనం చేసుకునే భాగ్యం ఈ ప్రదేశంలో మనకి లభిస్తోంది 22వ తారీఖు నాడు. దాన్ని అందరం సద్వినియోగం చేసుకుందాం అని చెబుతూ, ఇదంతా కూడా మన జగద్గురు టీవీలో, అదేవిధంగా ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో అన్నింటిలో కూడా లైవ్ రావడం జరుగుతుంది. మనకి వచ్చే జనం కంటే లైవ్ లో చూసే జనమే ఎక్కువ కాబట్టి అక్కడి నుంచి చూసిన సాక్షాత్తు జగద్గురువుల దర్శనం మన ప్రదేశంలో అయినటువంటి ఆనందం మనకు వస్తుంది. స్వామివారు వచ్చే ముందు నరక చతుర్దశి, దాని ముందు రోజు దీపావళి, దంతేరస్ ధనత్రయోదశి నుంచి 5 రోజుల పండగ దీన్ని చెప్తారు. కాబట్టి ఈ 5 రోజులు జగద్గురువులు వచ్చేటటువంటి దాన్ని పండగగా మనం ఇక్కడ నిర్వహించుకుందామని చెప్తూ అందులో 22 ప్రధానంగా కార్యక్రమం ఉంటుంది. కార్యకర్తలుగా వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా ముందే పేరు నమోదు చేసుకొని ధోతి ఉత్తరయాలు కట్టుకొని ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయితే బాగుంటుంది. కావాలనుకునే వాళ్ళు ముందే నిర్ణయం తీసుకోండి. ఎవరెవరు కార్యకర్తలుగా ఉండాలనుకుంటున్నారో వాళ్ళ డ్రెస్ కోడ్ ఏమిటి అంటే, ఆడవాళ్ళు అయితే వచ్చి కట్టుకోవాలి, కాశీబొచ్చు కట్టుకోవాలి, మగవాళ్ళు అయితే ధోతి కట్టుకోవాలి. రాని వాళ్ళు యూట్యూబ్లో నేర్చుకోవచ్చు. యూట్యూబ్ చూసినా అర్థం కాదనే వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు. దానికి ఇక్కడ ఏర్పాటు కూడా చేయడం అయింది. కాబట్టి అందరం కూడా సాంప్రదాయకంగా ఒకరోజు గడుపుదాం జీవితంలో. జన్మకో శివరాత్రి అంటారు, అలాగే జన్మకో కార్తీక శుద్ధ పాడ్యమి అనుకొని మనం అందరం కూడా దానికి తగ్గటువంటి వ్యవస్థలో ఉందాము అని కోరుకుంటూ కార్యకర్తలైనటువంటి వాళ్ళు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా. అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. చెప్పుల స్టాండ్ చూసుకునే దగ్గర నుంచి యజ్ఞ సామాగ్రి, యజ్ఞ పరిరక్షణ, జగద్గురువుల దగ్గర అవసరమైనటువంటి పరిచారక గణంగా కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఆ అన్ని ఏర్పాట్లు మనం జాగ్రత్తగా చేసుకుందామని చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. మరొక్కసారి 22 అక్టోబరు ఈ కార్యక్రమం ఉంటుంది.